నమస్తే, welcome to D9 news. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారతదేశపు ప్రజల్లో దేశభక్తిని నింపుటకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు అఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిన్న సాయంత్రం కొర్రముల గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మాజీ ఘట్కేసర్ మండల మాజీ MPP, Medchal BJP contest MLA Shri Enugu Sudarshan Reddy అన్నగారు, బాలేష్ అన్నగారు, జవహర్ నగర్ బీజేపీ అధ్యక్షుడు, కొర్రముల బీజేపీ గ్రామ అధ్యక్షుడు జగదీష్ గౌడ్, పెద్దలు సత్యనారాయణ, తానేష్ మన్యం గారు, కట్ట మహేష్, సత్యనారాయణ, కరుణాకర్, గోపి, ఉపాధ్యక్షులు Katta Janakiram, general secretary Venkanna, secretary Koppula Narsing, భూత అధ్యక్షులు కట్టనందు, కప్పలపల్లి చిలుకల శివ, మధు, శివ, వికాస్, సాయి, అంజీ, ధనుష్, పరమేష్, రాజు, నరేందర్, సంపత్, భరత్, చందు, మురళి, చందు, బాలకృష్ణ, మహేష్ గౌడ్ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఈ రాజు ఫోటో వీడియో తీసి.
भारत माता की जय। भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
भारत माता की जय। भारत माता की जय। वंदे।
అమ్మా, మీకు ఆ రోజు మిస్ అయినా కూడా వైఎస్ గారు ఇప్పుడు ఇస్తున్నందుకు మీ
మాకు ఎప్పుడైనా సాయం చేస్తాడు సార్. మాకు సమ్మెలు మొత్తం మేము అన్నం సారే పెట్టినాడు మాకు.
అట్లాగా ఇప్పుడు చాలామంది అమ్మ అయిపోయినాయి అంటారు, కొంతమంది నేను మర్చిపోయినామంటారు.
ఎవ్వరు రాకుండా సార్ వచ్చిండు మాకు మీటింగ్.
కూడా.
శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా దేశ ప్రజలందరికీ 15 ఆగస్టు శుభాకాంక్షలు. దాదాపు మనం ఇప్పుడు 78వ సంవత్సరం ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాము. కావున మన ప్రధాని మోడీ గారు గత 3 సంవత్సరాల నుంచి హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాన్ని ప్రతి ఇంటికి చేర్చడానికి ఇంటింటికి జెండా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కొర్రమూలలో పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి జెండాలు పంచడంతో పాటు ప్రతి ఒక్కరికి ఈ జెండా విశిష్టత తెలియడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఏనుగు సుదర్శన్ అన్న పాల్గొని మాకందరికి ఎంతో చేయూతనిచ్చి ప్రతి సమస్యకు మాకు ముందుంటున్నారు. అలాగే మా సీనియర్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కార్యకర్తలు అందరూ ఏ చిన్న కార్యక్రమం అయినా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై.
ఇప్పుడు కొర్రములు అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే కొర్రములాగా అయింది. ప్రజలు ఎట్లా ఉంది స్పందన?
ప్రజల స్పందన ఏందో ఆల్రెడీ మేము ఎంపీ ఎలక్షన్కి చూపెట్టాం. రాబోయే ఎలక్షన్లలో అంతకు మించి మేము చూపెడతాం. ఆ దమ్ము ధైర్యం మా దగ్గర ఉంది.
ముందుగా అందరికీ నమస్కారం. అర్ఘర్ తిరంగా జెండా అనే కార్యక్రమాన్ని మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో ఉన్న కొర్రెముల గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు జగదీష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఇంటికి జెండా పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. నాతో పాటు ఈ కార్యక్రమంలో జవహర్ అధ్యక్షుడు కమల్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మరియు సీనియర్ నాయకులు సత్యనారాయణ గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మా కార్యకర్తలతో కలిసి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు స్వతంత్రము వచ్చి అంటే దాదాపు 77 సంవత్సరాలు కావస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఇంటిపైన మనం జెండా ఎగరేయాలి అని చెప్పి ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ముఖ్యంగా మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొర్రెముల గ్రామంలో నిర్వహించుకున్నాం. ఏదేమైనా అంటే హిందూ ధర్మం కోసం, దేశ రక్షణ కోసం నరేంద్ర మోడీ గారు తన జీవితాన్ని అంకితం చేసి ఎట్లయితే